Welcome to తెలంగాణ ఉద్యమ చరిత్ర ఆన్లైన్ క్లాసెస్. ఇప్పుడు మళ్ళా నేను ఏం చెప్తానంటే ఆపరేషన్‌పోలో గురించి చెప్తా. ఆపరేషన్‌పోలో చివరి అంకంకు చేరుకుంది కదా. ఇప్పుడు ఈ ఆపరేషన్ పోలోలో చివరి అంకంలా ఏం మాట్లాడతా అంటే హైదరాబాద్ తీసుకుపోయి ఇండియాలో కలిపినారు కదా. ఇక కల్పంగానే ఏం జరిగింది అంటే ఏం చెప్పాలో నాకేమో యాదికొచ్చి కాలవాడేదాయే. మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ తీసుకుపోయి హైదరాబాద్ను ఇండియాలో కలిపిండు. కల్పంగానే ఈ యొక్క మరాఠా ముక్తి సంగ్రామ్ దివాస్ ఇట్లాంటి సెలబ్రేషన్స్ అయిపోయినాయి. ఇక పంతొమ్మిది వందల నలభై ఎనిమిది సెప్టెంబర్ పద్దెనిమిది తారీఖు నాడు మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ ఏం చేసిండంటే ఒక సలహా కమిటీని ఏర్పాటు చేసుకొని తన యొక్క అడ్మినిస్ట్రేషన్ ఎలా ఉంటుంది అని చెప్పి అనౌన్స్మెంట్ ఇచ్చాడు. ఎన్నడు? పంతొమ్మిది వందల నలభై ఎనిమిదవ సంవత్సరం సెప్టెంబర్ పద్దెనిమిది తారీఖు నాడు, nineteen forty eight September eighteenth రోజున, ఏమంటున్నామండి, nineteen forty eight September eighteenth రోజున మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ ఎన్నో నిజాం రా నాయన, ఆయన ఎనిమిదో ఏడవ నిజాం నవాబు కదా. ఏం పేరు ఆ పోరని పేరు? మీర్ ఉస్మాన్ అలీ ఖాన్. రైట్, ఏం పేరు సార్? మీర్ ఉస్మాన్ అలీ ఖాన్. ఇతడు సెవెంత్ నిజాం ఎక్కడ? అసఫ్ జాహీ సామ్రాజ్యంలో. ఈయన ఏం చేసిండు అంటే ఒక సలహా కమిటీని ఏర్పాటు చేసుకున్నాడు. దేన్ని ఏర్పాటు చేసుకున్నాడు? సలహా కమిటీని ఏర్పాటు చేసుకున్నాడు. మరి సలహా కమిటీని ఏర్పాటు చేసుకొని ఇప్పటి నుంచి మనము మోనోపోల్ చేసినాం కదా, ఏ ఇప్పటి నుంచి నిరంకుశత్వ పరిపాలన ఉండదు, మంచి అడ్మినిస్ట్రేషన్ ఉంటుంది అని చెప్పి అతని యొక్క పాలనా విధానమును ప్రకటన చేసినాడు. ఎవరు ప్రకటన చేసినారు? ఈ యొక్క మీర్ ఉస్మాన్ అలీ ఖాన్. మరి ఈ సలహా కమిటీలో ఎంతమందిని సభ్యులుగా తీసుకున్నారు? ఈ సలహా కమిటీలో ఎంతమందిని సభ్యులుగా తీసుకున్నారు అంటే ఒక ఆరుగురిని దీంట్లో సభ్యులుగా తీసుకున్నారు. మరి వీరి యొక్క అడ్మినిస్ట్రే అంటే వీరి యొక్క సజెషన్ మేరకు లేక అడ్వైజ్ మేరకే ఇతని యొక్క అడ్మినిస్ట్రేషన్ అనేది కంటిన్యూ అవుతుంది. మరి ఈ యొక్క అడ్మినిస్ట్రేషన్లో సభ్యులుగా ఎవరిని పేర్కొంటామంటే Prince Azam as a princess of prince of Berar, Berar యొక్క ప్రిన్స్ ఈయన. ఎవరు బేటా? యొక్క ప్రిన్స్ అజాంజా. ఎంతమంది సభ్యులు అని చెప్పిన దీంట్లో ఏ ఆరుగురు సభ్యులు అని చెప్పిన ప్రిన్స్ అజాంజా. గమ్మతుంది దీని పేరు. ఏ ఊరికి యువరాజు అట అంటున్నా? ప్రిన్స్ ఆఫ్ బీరార్, బీరార్ యొక్క యువరాజు. ఏ ఊరు యువరాజు వీడు? బీరార్కు యువరాజు అని చెప్తున్నా. ఈయనను సలహా కమిటీలో సభ్యులుగా తీసుకున్నారు అని చెప్తున్నాం. నెక్స్ట్ ఇంకెవరిని తీసుకున్నారంటే ఎల్ద్రూస్ను తీసుకున్నాడు. ఎవరిని తీసుకున్నాడు అంటున్నాం సారు? ఎలద్రూసు.
ఎల్ద్రూస్ రా నాయన, ఎల్ద్రూస్ కాదు, ఎల్ద్రూస్, సయ్యద్ అహ్మద్ ఎల్ద్రూస్. ఈయన సైన్యాధిపతిగా ఉన్నాడు కదా, ఈయనను తీసుకున్నాడు. ఈయనతో పాటు ఇంకెవరిని తీసుకున్నా అంటే నవాబ్ దీన్ యార్జాంగ్ అనే వ్యక్తిని తీసుకున్నాడు. ఎవరిని తీసుకున్నాడు? నవాబ్ దీన్ యార్జాంగ్ అనే వ్యక్తి. అగో ఈయన ఎవరు? అప్పట్లో సిపిగా పనిచేయలేదా గైనా? నవాబ్ దీను యార్జాంగ్ అనే వ్యక్తిని తీసుకున్నాడు సలహా కమిటీలో. ఎంతమంది అయ్యారు? ముగ్గురు అయ్యారు కదా. ఇంకొక ముగ్గురు పేర్లు తీసుకోవాలి కదా. ఇంకొక పోరని పేరు ఏం పేరు అంటే అబుల్ హసన్ సయ్యద్ అలీ అని చెప్తున్నా. ఏం పేరు అంటున్నామండి? అబుల్ హసన్ సయ్యద్ అలీ. ఈడ రాస్తాన చూడుర్రి, ఈ పేరు రాప్ చేసుకో. యువరాజు గివరాజు ఎందుకు అవన్నీ పనికిరాని చేత్త అంతా పట్టుకొస్తావు. రైట్, అబుల్ హసన్ సయ్యద్ అలీ, అబుల్ హసన్ సయ్యద్ అలీ. ఏం పేరు సార్? అబుల్ హసన్ సయ్యద్ అలీ అని చెప్పి పిలుస్తున్నాం. ఓకేనా? ఈయనను దీంట్లో సభ్యుడిగా తీసుకున్నాడు. నెక్స్ట్ ఇంకొక పోరని కూడా పట్టుకొచ్చిండు. ఆ పోరని కూడా పిలుస్తా, అరే నానా నానా రారా జీ, అబ్బో మంచిగా రాయి పేరు, జి రామాచారి. ఏం పేరు? జి రామాచారి. ఇంకో పోరని పేరు ఏం పేరు అంటే పన్నాలాల్ పిట్టి. అరే పిట్టు ఇటారా, ఇగో ఈయన్ని. ఇట్లా మొత్తం ఎంతమందిని సభ్యులను తీసుకుండు? ఆరుగురు సభ్యులతోటి ఒక సలహా కమిటీని ఏర్పాటు చేసుకుని అడ్మినిస్ట్రేషన్ స్కీమ్స్ పాలసీస్ని ఈయన అనౌన్స్మెంట్ ఇచ్చిండు. కానీ ఇండియన్ గవర్నమెంట్ ఏం చేసిందంటే దీన్ని మొత్తం డిజాల్వ్ చేసి కొత్తగా మిలిటరీ గవర్నరు అడ్మినిస్ట్రేషన్ను వెలుగులోకి తీసుకొచ్చింది. ఓకేనా? కానీ నెహ్రూ ప్రభుత్వం ఏం చేసింది? ఇదంతా మొత్తం డిస్ట్రాయ్ చేసి డిజాల్వ్ చేసింది. డిజాల్వ్ చేసి ఇప్పుడు కొత్తగా ఇక్కడికి ఎవరు వస్తున్నారు అంటున్నామండి? ఎవరో ఉండే కొత్తగా అదేమంటున్నా సలహా కమిటీ సమావేశము అంటే ఈ సలహా కమిటీని రద్దు చేసి జేఎన్ చౌదరిని మిలిటరీ గవర్నర్గా నియమిస్తున్నాం. ఇప్పటి నుంచి హైదరాబాద్ యొక్క అడ్మినిస్ట్రేషన్ మొత్తం జేఎన్ చౌదరి తీసుకుంటాడు అని చెప్పి మాట్లాడారు. ఎవరు చూసుకుంటారు అని చెప్పారు? జేఎన్ చౌదరి తీసుకుంటాడు అని చెప్పి మాట్లాడారు. ఇకపోతే nineteen forty eight September twenty second రోజున, ఎప్పుడు అంటున్నామండి? Nineteen forty eight September twenty second రోజున ఏం జరిగింది? Nineteen forty eight September twenty second రోజున nineteen forty eight September twenty second రోజున ఈ యొక్క హైదరాబాద్ సంస్థానం హైదరాబాద్ సంస్థానం కేబుల్ టెలిగ్రామ్ ద్వారా, దేని ద్వారా అంటున్నా? కేబుల్ టెలిగ్రామ్ ద్వారా, దేని ద్వారా? హైదరాబాద్ సంస్థానం కేబుల్ టెలిగ్రామ్ ద్వారా ఏం చేసింది అంటే ఈ యొక్క ఆజాద్ హైదరాబాద్ మీద కంప్లైంట్ ఇచ్చారు కదా, దేని మీద? ఆజాద్ హైదరాబాద్ మీద కంప్లైంట్ ఇచ్చినారు కదా. ఆ ఆజాద్ హైదరాబాద్ మీద ఇచ్చినటువంటి కంప్లైంట్ను వీళ్ళు విత్డ్రా చేసుకోవడం జరిగింది, వెనక్కి తీసుకురు అంతే, కంప్లైంట్ను వెనక్కి తీసుకోవడం జరిగింది అని చెప్తున్నాం. ఓకేనా? రైట్. ఏ కేబుల్ టెలిగ్రామ్ ద్వారా అయితే కంప్లైంట్ అనేది రేజ్ చేసారో అదే కేబుల్ టెలిగ్రామ్ ద్వారా కంప్లైంట్ అనేది విత్డ్రా చేయడం జరిగింది అని చెప్తున్నాం. ఎన్నడు విత్డ్రా చేసిర్రు అంటున్నా? And twenty second September nineteen forty eight U N O నుంచి. అంటే ఏం కంప్లైంట్, ఏంది కథ అంత అనుకుంటుర్రు, ఏంది ఐక్యరాజ్య సమితిలో కంప్లైంట్ ఇవ్వలేదా గాలోల్లిని, ఏ లొల్లి లేదు ఏం లేదు మాకు మేము రాజీ పడ్డామని చెప్పి వీళ్ళు విత్డ్రా చేసుకున్నారు. అంతే కదా. ఎప్పుడైనా మీరు బాగా చంపుకుర్రు అనుకో, పోలీస్ స్టేషన్కి పోయి వాని మీద నువ్వు నీ మీద వాడు కేసు పెడతాడు. ఆఖరికి పోలీసు వాడు ఏం చెప్తా, అరే మా చేతిలో ఉందిరా మీరే మాట్లాడుకోపోర్రా అని పంపిస్తాడు. ఆయనతో మీరు పోయి వాడో పది మంది వీడో పది మంది పట్టుకొస్తే చెరో లక్ష పెట్టుకొని ఆయనతో ముచ్చట చెప్తారు, ఆయనతో మీరు మళ్ళీ కేసు వాపసు తీసుకుంటారు, అట్లా వాపసు తీసుకున్నారు అన్నట్టు. సో ఇది ఈడ జరిగినటువంటి కథ. ఇక పోతే మనకేమనిపిస్తుంది అంటే అవు సారు గిన్ని గానం అయినాయి కానీ ఆపరేషన్‌పోలో మీద ఒక్కడన్నా బుక్ రాయలేదా అని మీకు అనిపిస్తుంది. రైట్. ఆపరేషన్‌పోలో మీద వచ్చినటువంటి బుక్స్ ఏంటి తెలియాలి కదా. ఆపరేషన్‌పోలో మీద వచ్చినటువంటి బుక్స్ ఇక రాయి, ఒక్కొక్క బుక్ రాయి, ఎంత రాస్తావు రాయి. ఆపరేషన్‌పోలో మీద వచ్చినటువంటి బుక్స్, ఆపరేషన్‌పోలో మీద వచ్చినటువంటి బుక్స్ ఏంటి, అసలు ఆథర్ ఎవడు, రాసింది ఎవడు, ఆ పుస్తకం దేని గురించి, మొత్తం ఆపరేషన్‌పోలో గురించే చెప్తుంది. ఓకే, ఇప్పుడు ఒక్కొక్క ముచ్చట్ను నేను చెప్తా. ఆపరేషన్‌పోలో మీద వచ్చినటువంటి పుస్తకాలు. మొదటగా నేను ఏం పుస్తకం పేరు రాస్తున్నానంటే గా పోరని పేరు రాస్తా, స్వామి రామానంద తీర్థ. ఓ పెద్ద దొంగ, ఇప్పుడు మంచిగానే అనిపిస్తుంది, జర ఆయనక తెలుస్తుంది ఈయన గుణం. స్వామి రామానంద తీర్థ తీర్థ ఈడొక బుక్ రాసిండు. ఈయన రాసినటువంటి బుక్ ఏమిటి అంటే హైదరాబాద్ స్వతంత్ర పోరాటం నా జీవితకాలం నాటి అనుభవాలు. మళ్ళొక్కసారి చెప్పాలా, హైదరాబాద్ స్వతంత్ర పోరాటం నా జీవితకాలం నాటి అనుభవాలు. ఇటువైపు ఏమో ఆథర్స్ పేరు రాస్తున్నా, రైట్ సైడ్ ఏమో books, left authors, right side books. ఏం పేరు పోరని పేరు? స్వామి రామానంద తీర్థ. ఈయన రాసినటువంటి పుస్తకం ఏమిటి అంటున్నా, హైదరాబాద్ స్వాతంత్ర పోరాటం, హైదరాబాద్ స్వాతంత్ర పోరాటం నా జీవితకాలం నాటి అనుభవాలు అనే పుస్తకాన్ని రాసినాడు. నా జీవితకాలం నాటి అనుభవాలు అనే పుస్తకాన్ని రాసిండు అని చెప్తున్నాం. ఎవరు రాసిర్రు? ఈ యొక్క స్వామి రామానంద తీర్థ ఈ బుక్ రాసిండు. నెక్స్ట్ ఇక పోతే ఇంకొక ఆథర్ను పిలుస్తున్నా. ఆయన పేరు ఏం పేరు అంటే కేఎం మున్షి. మీకు బాగా తెలిసిన వాళ్ళ పేరే పిలుస్తున్నా ఫస్ట్ ఫస్ట్. ఏం పేరు పోరని పేరు? కేఎం మున్షి, కన్నయ్య లాల్ కన్నయ్య మాణిక్లాల్ మున్షి అని చెప్తున్నా. ఏం పేరు అంటామండి? కన్నయ్య మాణిక్లాల్ మున్షి. ఈయన రాసినటువంటి పుస్తకం ఏమిటి అంటే ఎండ్ ఆఫ్ ఎరా అనే పుస్తకాన్ని రాసినాడు అంటున్నా. ఏ పుస్తకాన్ని రాసినాడు అంటున్నామండి? ఎండ్ ఆఫ్ ఎరా అనే పుస్తకాన్ని ఎవరు రాసినారు అంటే కన్నయ్య మాణిక్లాల్ మున్షి అనే వ్యక్తి ఎండ్ ఆఫ్ ఎరా అనే పుస్తకాన్ని రాసినాడు. ఓకే, నెక్స్ట్ మరొక పోరని పరిచయం చేస్తున్నా. అతని పేరు జేఎన్ చౌదరి అంటున్నాం. ఏం పేరండి పోరని పేరు? జేఎన్ చౌదరి. జేఎన్ చౌదరి అనే వ్యక్తి. ఈయన రాసినటువంటి పుస్తకం ఏమిటి అంటే జేఎన్ చౌదరి రాసినటువంటి పుస్తకం ఆపరేషన్‌పోలో అనే పుస్తకాన్ని రాసినాడు. అగో అరే గదేరా భయ్, ఆ ప్రోగ్రాం పేరే రాసిండు అనే పుస్తకంగా. ఏం పేరు అంటున్నామండి? ఆపరేషన్‌పోలో అనే పుస్తకాన్ని ఎవరు రాసినారు అంటే జేఎన్ చౌదరి అనే వ్యక్తి ఆపరేషన్‌పోలో అనే పుస్తకాన్ని రాసిండు. ఇక్కడ మూడు బుక్కులు ఇచ్చిన ఏంటి ఏంటి అంటున్నా, స్వామి రామానంద తీర్థ రాసిన పుస్తకం హైదరాబాద్ స్వతంత్ర పోరాటం నా జీవితకాలం నాటి అనుభవాలు, K M Munshi, end of era, J N Chaudhary, operation polo. అయిపోయిందా? నెక్స్ట్ ఇంకొక పోరండి, మీర్ లాయక్ అలీ ఖాన్. ఏం పేరు అంటున్నామండి? మీర్ లాయక్ అలీ ఖాన్ అనే వ్యక్తిని పిలుస్తున్నాను. రైట్, ఆయన పేరు కూడా రాస్తున్నాను, Mir Layak Ali Khan. As a prime minister of Asaf Jahi kingdom Mir Layak Ali Khan, Mir Layak Ali. ఈయన రాసినటువంటి పుస్తకం ఏమిటి అంటే the tragedy of Hyderabad. ఏమంటున్నా? The tragedy of Hyderabad అనే పుస్తకాన్ని ఇతడు రాయడం జరిగింది అంటున్నాం. సార్ ఏ పుస్తకాన్ని రాసిండు సార్ ఈయన? The tragedy of the tragedy of Hyderabad అనే పుస్తకాన్ని ఇతడు రాయడం జరిగింది అని చెప్తున్నాం. సార్ ఏ పుస్తకాన్ని రాసిండు సార్ ఇతడు? The tragedy of Hyderabad అనే పుస్తకాన్ని ఎవరు రాసినారు అంటున్నా ఈ యొక్క మీర్ లాయక్ అలీ ఖాన్ గారు the tragedy of Hyderabad అనే పుస్తకాన్ని రాసిండు అంటున్నాం. నెక్స్ట్ అలీ యావర్ జంగ్. ఏం పేరు అంటున్నామండి? అలీ యావర్ జంగ్ అని చెప్పి పిలుస్తున్నా. నెక్స్ట్ మరొక వ్యక్తి ఏం పేరు అంటున్నామంటే అలీ యావర్ జంగ్.
ఏం పేరు అంటున్నామండి? ఆలీ యావర్ జంగ్ అంటున్నా. ఈయన రాసినటువంటి పుస్తకం హైదరాబాద్ ఇన్ రెట్రోస్పెక్ట్. ఏమంటున్నామండి? హైదరాబాద్, పెన్ను మారువావా, ఒకటే పెన్నుతో రాస్తావు, Okay okay right. Hyderabad in retrospect, Hyderabad in retrospect, Hyderabad in retrospect అనే పుస్తకాన్ని ఎవరు రాసినారు అంటే ఆలీ యావర్ జంగ్ అనే వ్యక్తి హైదరాబాద్ ఇన్ రెట్రోస్పెక్ట్ అనే పుస్తకాన్ని రావడం రాయడం జరిగినది అని చెప్తున్నాం. ఓకేనా? నెక్స్ట్ రమేష్ థాఫర్ అనే వ్యక్తి, ఎవరంటున్నామండి? రమేష్ థాఫర్ అనే వ్యక్తి మరొక పుస్తకాన్ని రాసినాడు. ఏం పేరు ఆ పోరని పేరు? రమేష్ థాఫర్. పేరు మంచిగా ఉంది కదా. రమేష్ థాఫర్ గారు రాసినటువంటి పుస్తకం ఏంది అంటే హైదరాబాద్ తుఫాన్. ఏంది ఈయన రాసిన పుస్తకం? హైదరాబాద్ తుఫాన్ అనే పుస్తకాన్ని రాసినాడు. సరే, ఏ పుస్తకాన్ని రాసినాడు అంటూ నేను హైదరాబాద్ తుఫాన్ అనే పుస్తకాన్ని రాసినాడు. మీర్ లాయక్ అలీ ఏ పుస్తకాన్ని రాసినాడు? The tragedy of Hyderabad. Ali Yawar Jung ఏ పుస్తకాన్ని రాసినాడు? Hyderabad in retrospect. నెక్స్ట్గా పోతే రమేష్ థాపర్ ఏ పుస్తకాన్ని రాసినాడు? హైదరాబాద్ తుఫాన్ అనే పుస్తకాన్ని ఈ యొక్క రమేష్ థాపర్ గారు రాసినారు. ఓకేనా? నెక్స్ట్ మౌల్వీ చిరాగ్ అలీ. ఏం పేరు అంటున్నామండి? మౌల్వీ చిరాగ్ అలీ అని చెప్తున్నా. మౌల్వీ మౌల్వీ చిరాగ్ అలీ అని చెప్తున్నా. మౌల్వీ చిరాగ్ అలీ అనేవాడు ఏ పుస్తకాన్ని రాసినాడు అంటే హైదరాబాద్ అండర్ సాలార్జంగ్ అనే పుస్తకాన్ని రాసినాడు. ఏం పుస్తకాన్ని రాసినాడు సారు? హైదరాబాద్ అండర్ సాలార్జంగ్ అనే పుస్తకాన్ని గా పెద్ద మనిషే రాసిండు అని చెప్తానా. ఏ ఎవడే పెద్ద మనిషి? గైన్నే గట్లా అంటావేందా? Hyderabad under Salar Jung, right. Hyderabad under Salar Jung అనే పుస్తకాన్ని రాసిండు. రైట్. ఎవరు రాసిరు హైదరాబాద్ అండర్ సాలార్జంగ్ అనే పుస్తకాన్ని? యొక్క మౌల్వీ చిరాగ్ అలీ అనేవాడు హైదరాబాద్ అండర్ సాలార్జంగ్ అనే పుస్తకాన్ని రాసిండు అంటున్నాం. ఓకేనా? నెక్స్ట్ మరొక వ్యక్తి పేరు రాస్తున్నాను. ఆయన పేరు ఏం పేరు అంటే బి నరసింగారావు. ఏం పేరు అంటున్నామండి? బి నరసింగారావు. ఈయన రాసినటువంటి పుస్తకం the Telangana era of the mass politics. ఏమన్నాడంటే the Telangana era of the mass politics, the Telangana era of the mass politics అనే పుస్తకాన్ని, the Telangana Telangana the era of mass politics, Telangana Telangana the era of mass politics, Telangana the era of మంచిగా the Telangana the Telangana the era of mass politics. ఏమంటున్నామండి? Telangana the era of mass politics అనే పుస్తకాన్ని బి నరసింహారావు గారు రాసినారు. ఓకేనా? నెక్స్ట్ ఇంకొక ఆయన వ్యక్తి రాజా అలీ ఖాన్, హైదరాబాద్ నాలుగు వందల సంవత్సరాల చరిత్ర అనే పుస్తకాన్ని రాసినాడు. ఎవరు? రాజా అలీ ఖాన్. ఏం పేరు అంటామండి? రాజా అలీ ఖాన్ అనే వ్యక్తి ఒక పుస్తకాన్ని రాసినాడు. ఆ పుస్తకం ఏంటి అంటే హైదరాబాద్ నాలుగు వందల సంవత్సరాల చరిత్ర అనే పుస్తకాన్ని రాసినాడు. సార్ ఏ పుస్తకాన్ని రాసినాడు? హైదరాబాద్ హైదరాబాద్ నాలుగు వందల సంవత్సరాల చరిత్ర, హైదరాబాద్ నాలుగు వందల సంవత్సరాల చరిత్ర అనే పుస్తకాన్ని రాసినారు. చూడండి ఏమేం పుస్తకాలు వచ్చినాయి అంటే ఈ యొక్క ఏం పేరు అయిన పేరు మౌల్వీ చిరాగ్ అలీ ఏ పుస్తకాన్ని రాసినాడు? హైదరాబాద్ అండర్ సాలార్ జంగ్ అనే పుస్తకాన్ని రాసిండు. B Narasingarao Telangana the era of mass politics, Raja Ali Khan Hyderabad నాలుగు వందల సంవత్సరాల చరిత్ర అనే పుస్తకాన్ని రాసినాడు. నెక్స్ట్ లాన్ ఆస్టిన్, నెక్స్ట్ ఒక ఆయన పేరు లాన్ ఆస్టిన్ అని చెప్పి పిలుస్తున్నా. ఏం పేరు అంటున్నామండి? లాన్ ఆస్టిన్ అని చెప్పి పిలుస్తున్నా. ఈ లాన్ ఆస్టిన్ అనేవాడు ఏ పుస్తకాన్ని రాసిండు? లాన్ ఆస్టిన్, ఆయన ఆస్టిన్ అని రాసుకున్నారు. The lawn Austin అనేవాడు ఏ పుస్తకాన్ని రాసినాడు అంటే, లాన్ ఆస్టిన్ అనేవాడు ఏ పుస్తకాన్ని రాసినాడు అంటే the city of legends the story of Hyderabad. City of legends, city of city of legends, okay, the story of Hyderabad, city of legends the story of Hyderabad అనే పుస్తకాన్ని రాసినాడు. City of legends the story of the story of Hyderabad, city of legends the story of Hyderabad అనే పుస్తకాన్ని ఎవరు రాసినారు అంటే లాన్ ఆస్టిన్ అనే వ్యక్తి రాయడం జరిగింది అని చెప్తున్నా. ఎవరు రాసినారు అంటున్నామండి? లాన్ ఆస్టిన్ అనే వ్యక్తి the story of sorry city of legend the story of Hyderabad అనే పుస్తకాన్ని రాయడం జరిగింది. Next A G Noorani destruction of Hyderabad అనే పుస్తకాన్ని రాసిండు. ఎవరు రాసినారు అంటున్నామంటే ఏజీ నురానీ గారు. ఏజీ నురానీ గారు ఒక బుక్ రాసినారు. ఆ బుక్ని నేను ఏమంటున్నామంటే డిస్ట్రిక్షన్ ఆఫ్ హైదరాబాద్ అంటున్నా. ఏమంటున్నామంటే destruction of Destruction of Hyderabad అనే పుస్తకాన్ని ఎవరు రాసినారు అంటే ఈ యొక్క ఏజీ నురానీ గారు డిస్ట్రక్షన్ ఆఫ్ హైదరాబాద్ అనే పుస్తకాన్ని రాసిండు అంటున్నా. ఎవరు రాసినారు? ఈ యొక్క ఏజీ నురానీ గారు the destruction of Hyderabad అనే పుస్తకాన్ని రాసినాడు. రైట్. ఇప్పుడు మరొక పుస్తకం జుబేదా యజ్దాని. ఓకేనా? Zubeda Yazdani the last Nizam fallen empires. ఏమంటున్నామండి? జుబేదా యజ్దాని మరొక పుస్తకం రాసినాడు. ఇంకొక రచయిత జుబేదా యజ్దాని. జుబేదా యజ్దాని రాసినటువంటి పుస్తకం ఏమిటి అంటే, రైట్, పుస్తకం పేరు ఏమని రాస్తున్నా అంటే the last Nizam the fallen empires. ఏమంటామంటే the last Nizam the last Nizam the fallen empires the last Nizam fallen empires అనే పుస్తకాన్ని ఎవరు రాసినారు అంటే ఈ యొక్క జుబేదా యజ్దాని గారు ఈ పుస్తకాన్ని రాయడం జరిగింది. రైట్. ఏం పేరు అంటున్నామండి? జుబేదా యజ్దాని గారు రాసినటువంటి పుస్తకం the last Nizam the fallen empires, A G Noorani destruction of Hyderabad. ఓకేనా? ఏ లాన్ ఆస్టిన్ యొక్క సిటీ ఆఫ్ లెజెండ్స్. ఇట్లా మనకు కొన్ని రచనలు, పుస్తకాలు, ఆథర్స్ అనేవాళ్ళు రావడం జరిగింది. Next V K Bhave the last Nizam Mir Osman Ali Khan అనే బుక్ రాసిండు. ఎవరు అంటున్నా? V K Bhave the last Nizam Mir Osman Ali Khan అనే పేరుతోటి ఒక బుక్ రాసిండు. ఏం పేరు అంటున్నామండి? వికే భావే. ఏ పుస్తకాన్ని రాసింది? The last Nizam Mir Osman Ali Khan అనే పుస్తకాన్ని రాసినాడు. The last Nizam Mir Osman Mir Osman Ali Khan the last Nizam Mir Osman Ali Khan ఈ బుక్ను రాసినాడు. The last Nizam Mir Osman Ali Khan book రాసింది ఎవరు? ఏకే వికే భావే అనే వ్యక్తి రాసినాడు. ఎల్ద్రూస్ అనే వ్యక్తి ఏ పుస్తకాన్ని రాసినాడు అంటే Hyderabad of the Hyderabad of the seven Lavos అనే పుస్తకాన్ని సయ్యద్ అహ్మద్ ఎల్ద్రూస్ అనే వ్యక్తి రాసినాడు. ఏం పేరు అంటున్నామండి? సయ్యద్ అహ్మద్ ఎల్ద్రూస్ అనే వ్యక్తి ఒక పుస్తకాన్ని రాసినాడు. హైదరాబాద్ యొక్క సైన్యాధిపతి ఏం పేరు అంటున్నామండి? సయ్యద్ అహ్మద్ ఎల్ద్రూస్. అంటే ఏం పేరు అంటున్నామండి? సయ్యద్ అహ్మద్ ఎల్ద్రూస్ అనేవాడు ఏ పుస్తకాన్ని రాసిండు అంటున్నామండి? అంటే ఆ పుస్తకం పేరు ఏం పేరు అంటున్నామండి?
రైట్, సయ్యద్ అహ్మద్ ఎల్ద్రూస్ అనేవాడు ఏ పుస్తకాన్ని రాసినాడు అంటే ఈ యొక్క ఆయన రాసినటువంటి పుస్తకం Hyderabad of the seven Lavos అనే పుస్తకాన్ని రాయడం జరిగినది అని చెప్తున్నాం. ఏ పుస్తకాన్ని రాసినాడు అంటున్నామండి? Hyderabad of the seven Lavos అనే పుస్తకాన్ని ఈయన రాయడం జరిగింది అంటున్నాం. Hyderabad of the seven Lavos, Hyderabad Hyderabad of the seven Lavos, Hyderabad of the seven Lavos అనే పుస్తకాన్ని ఎవరు రాసినారు అంటే ఈ పెద్ద మనిషి సయ్యద్ అహ్మద్ ఎల్ద్రూస్ అనేవాడు Hyderabad of the seven Lavos అనే పుస్తకాన్ని రాసిండు. నెక్స్ట్ హైదరా మౌల్వీ సయ్యద్ మెహదీర్ అనే వ్యక్తి ఏ పుస్తకాన్ని రాసిండు? మౌల్వీ సయ్యద్ మెహదీర్, మౌల్వీ సయ్యద్ మెహదీర్ ఈయన కూడా బుక్ రాసిండు. మౌల్వీ సయ్యద్ మెహదీర్ అనే వ్యక్తి ఒక బుక్ రాసిండు. ఈయన రాసినటువంటి పుస్తకం మౌల్వీ సయ్యద్ మెహదీర్, మెహదీర్ రాశారు సయ్యద్ మెహదీర్. ఈయన రాసినటువంటి పుస్తకం ఏమిటి అంటే హైదరాబాద్ ఇన్ రెట్రోస్పెక్ట్. ఆయన ఎవరు అలీ యావర్ జంగేమో ఏ పుస్తకాన్ని రాసిండు? హైదరాబాద్ ఇన్ రెట్రోస్పెక్ట్ అని రాసిండు. ఈయన హైదరాబాద్ ఆఫ్ ఇంట్రాస్పెక్ట్ అనే పుస్తకాన్ని రాసిండు. Hyderabad of introspect, Hyderabad of the introspect, Hyderabad of the introspect, Hyderabad of the introspect అనే పుస్తకాన్ని ఈయన రాయడం జరిగింది అని చెప్తున్నాం. ఎవరు రాసినారు అంటున్నామండి హైదరాబాద్ ఆఫ్ the introspect అనే పుస్తకాన్ని? ఈ యొక్క పెద్ద మనిషి పేరు ఏం పేరు ఉండే, right, Hyderabad of the introspect అనే పుస్తకాన్ని రాసింది మౌలీ సయ్యద్ మెహదీర్ అనే వ్యక్తి రాయడం జరిగింది అని చెప్తున్నాం. ఎవరు రాసినారు అంటున్నామండి? ఈ యొక్క మౌల్వీ సయ్యద్ మెహదీర్ అనే వ్యక్తి ఈ పుస్తకాన్ని రాయడం జరిగినది అని చెప్తున్నాం. సార్ ఎవరు రాసినారు సార్? మౌల్వీ సయ్యద్ మెహదీర్ అనే వ్యక్తి హైదరాబాద్ ఆఫ్ ఇంట్రాస్పెక్ట్ అనే పుస్తకాన్ని రాయడం జరిగినది అని చెప్పి మనం మాట్లాడుకుంటూ ఉన్నాం. ఓకేనా? రైట్. ఇక్కడ కనిపిస్తున్నటువంటి పుస్తకాలు ఇవే అధ్యక్ష. వికే బాబే గారు రాసినటువంటి పుస్తకం the last Nizam Mir Osman Ali Khan. ఏమంటున్నామంటే the last Nizam Mir Osman Ali Khan. Syed Ahmed Eldrus అనే వ్యక్తి రాసినటువంటి పుస్తకం Hyderabad of the seven labours. Maulvi Syed Mehdir అనే వాడు రాసినటువంటి పుస్తకం హైదరాబాద్ ఆఫ్ the introspect అనే పుస్తకాన్ని రాయడం జరిగింది అని చెప్తున్నాం. నెక్స్ట్ ఇక పోతే Zubeda Yazdani the last Nizam fallen empires, A G Nooran district of Hyderabad destruction of Hyderabad. Next ఇక పోతే Lon Austin city of legend the story of Hyderabad. Next ఇంకే పుస్తకం అంటున్నారు రాజా అలీ ఖాన్ హైదరాబాద్ నాలుగు వందల సంవత్సరాల చరిత్ర అనే పుస్తకాన్ని రాసినాడు. B Narasingarao the Telangana Telangana the era of mass politics. Maulvi Chirag Ali Hyderabad under Salar Jung అనే పుస్తకం రాసినాడు. Ramesh Thapar Hyderabad Toofan, Ali Yawar Jung Hyderabad in retrospect, Mir Layak Ali the tragedy of Hyderabad. Next J N Chaudhary operation Polo, K M Munshi end of era, Swami Ramananda Tirtha Hyderabad స్వతంత్ర పోరాటం నా జీవిత కాలం నాటి అనుభవాలు అనే పుస్తకాల్ని రాసినారు అని చెప్పి మాట్లాడుతున్నాం. మొత్తం మనకు టోటల్గా ఎన్ని పుస్తకాలు అయినవి అంటే పదిహేను పుస్తకాలు ఇక్కడ వచ్చినాయి. దేని మీద వచ్చినాయి ఈ పదిహేను పుస్తకాలు అంటే ఆపరేషన్‌పోలో మీద వచ్చినటువంటి పుస్తకాలు ఎన్ని అంటే పదిహేను పుస్తకాలు. ఇవి చరిత్రలో దొరికినటువంటి పుస్తకాలు. ఇక దొరకని పుస్తకాలు కూడా మత్తుకుంటాయి రావి. రైట్. ఈ విధంగా మనం గిసొంటి పుస్తకాలను ఇట్లా చూస్తూ ఉంటాం, ఇట్లా చదువుకుంటూ పోతూనే ఉండాలి. ఇది మనకు దేనికి సంబంధించినటువంటి అప్డేట్ అంటున్నా అంటే ఆపరేషన్ పోలోకి సంబంధించినటువంటి అప్డేటు. అర్థమైందా? ఆపరేషన్‌పోలో ఎప్పుడు జరిగిందిరా నాయన అంటే nineteen forty eight September thirteenth నుంచి మొదలు పెడితే సెప్టెంబర్ సెవెంటీన్త్ దాకా ఆపరేషన్‌పోలో అనేది జరిగింది. జరగలేదా? జరిగింది. ఏం జరిగింది? ఆపరేషన్‌పోలో ఎప్పటి నుంచి ఎప్పటిదాకా? Thirteen to seventeen September in nineteen forty eight. Operation పోలోకి మరొక పేరు ఏం పేరు? సైనిక చర్య, పోలీస్ చర్య. నెక్స్ట్ ఇంకేమో అంటే మీ ఆపరేషన్ కాటర్ ఫిల్లర్ అని చెప్పి కూడా మాట్లాడుకున్నాం. దీన్ని పోలో గ్రౌండ్స్ నాయకత్వంలో పోలో గ్రౌండ్స్ నుంచి ఈ చర్య ప్రారంభమైంది కాబట్టి దీన్ని ఆపరేషన్‌పోలో అంటారు. దీన్ని ఏ క్రీడతో పోల్చడం అంటే కబడ్డీ అనే క్రీడతోటి పోల్చడం జరిగింది. ఆపరేషన్ కాటర్ ఫిల్లర్ అంటే ఏందో తెలుసా అవే నీకు? గొంగల్ పురుగు. గొంగల్ పురుగు అంటే ఏందో తెలుసా? బొంత పురుగు. తెలంగాణలో పుట్టినవాడు గొంగల్ పురుగును గొంగల్ పురుగు అన్నట్టు నాయన, బొంత పురుగు అంటాడు. బొంత పురుగు నుంచి ఏమొస్తారా నాయన అంటే సీతాకు ఒక చిలుకలు వస్తాయి. బటర్ఫ్లై బటర్ఫ్లై అక్కడి నుంచి వస్తుంది. ఎక్కడి నుంచి? బొంత పురుగు నుంచి వస్తుంది. ఇది ఓవరాల్గా మీకు ఆపరేషన్‌పోలో మీద నేను ఇచ్చినటువంటి data. After operation Polo Mir Osman Ali Khan కథ ఏంది, ఏం చేసిండు సారు అనే ముచ్చట్లను కూడా మనం చూద్దాం నెక్స్ట్ క్లాస్లో. ఓకేనా? Thank you, thank you all of you. Operation Polo మొత్తం కలాస్.